చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను లోకం తీరే అంత నాయనా ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు పాపం వీడికి అయ్యే పెళ్లి కూడా చెడగొడతాను అవును మామయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగితే ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాలు పాలయ్యేవాళ్ళ ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయో ఏం చేయగలరు నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చిన వాడిని ఊర్కో విశ్వం అయినా ఇప్పుడు పోయిందే ఉంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను మామయ్య నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదలే ఊర్ఖో మావయ్య శంకరా ఏమిడు తాతయ్య అమ్మాయి నువ్వు ఇలా రాండి విశ్వం మావయ్య నా మాట విను మాయ్య నువ్వు చేసే ప్రాంతం మంచిది కదా బాబు వాళ్ళని ఆశీర్వదించాలి రండి బాబు రండి నమస్కారం చేయండి కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి రాయ వీరే మీ నాన్నగారి స్నేహితులు మీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశాను తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచూకీమైనా తెలిసిందండి లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఏమైంది మీ నాన్న నీకు చనిపోయిన వాడి లెక్క ఊరుకో బాబు శంకరం ఏంటి ఇదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి నీళ్ళు పెట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుంది మావయ్య మంచిది పాప కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటుంది అది కూడా నాకు చెప్పాల మావయ్య వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాను రాగానే వచ్చి వివరంగా మీతో మాట్లాడతాను ఈ పిల్లల్ని ఒక తమాషా పడి ఉంటుందని

మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను అంతే వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బయలుదేరండి బాబు సంతోషం పెట్టుకున్నాను వల్ల దీనిలోనే అద్దం కూడా వచ్చాడు పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని వస్తారు కూడా అద్దంలో లేను కూడా అందంగానే ఉన్నారు ఇంకా ఏమిటి అందం నా బొంద భయొస్తే ఇంకా ఏమిటి అరే ఇదేంటి ఓహో ఓ పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు తుంచుకోవాలి కాబట్టి బాగానే ఉంది మంచం మెత్త పైనుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయాను నా బాధ్యతలన్నీ పూర్తి చేశాను అమ్మా ఇక నా పని అయిపోయింది మీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తుంది తల్లి ఈశ్వడా